హాయ్ అండి అందరికీ. ఈరోజు ఎక్కడికి వచ్చామో మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది. అదేనండి, నెల్లూరు చేపల మార్కెట్కి వచ్చామండి. ఎలా ఉందో మీరు కూడా చూసేయండి. ఇక్కడ చెరువు చేపలు, రొయ్యలు, నంట్రకాయలు అలాంటివి అమ్ముతున్నారు. సముద్రపు చేపలు అయితే తక్కువ కనబడుతున్నాయి. ఈరోజు మంగళవారాన్ని తక్కువ వచ్చినట్టున్నాయి చేపలు. ఆదివారం వచ్చామంటే చాలా ఎక్కువ ఉంటాయంట. పూజ వాళ్ళ అన్న అయితే చేపలు ఎక్కడ బాగున్నాయని చూస్తా పోతున్నాడు. కొరమీన్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. అన్ని రకాల సైజులు ఉన్నాయి. సైజుని బట్టి రేట్లు చెప్తున్నారు. రొయ్యలు కూడా అలాగే సైజులు బట్టి ఉన్నాయి. మీకు ఎలాంటి చేపలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక పెద్ద అయితే చేపలు కూడా వీడియో తీస్తున్నాను నాయనా అని అనింది నవ్వుకుంటూ. ఈ చేప పేరు జిలేబీ అంట. ఇంకా మీ ఊర్లో ఏమంటారో చెప్పండి. నంటకాయలు అయితే సైజులను బట్టి ఉన్నాయి ఫ్రెండ్స్. అవి అయితే సముద్రపు నంటకాయలా ఉన్నాయి. కాళ్ళు కట్టేస్తున్నారు. ఈ చేప పేరు అయితే ఇసికిపురి అంట. ప్రాణంతోనే ఉంది ఇంకా. ఈ చేప పేరు బొంబడాయి అంట. ఒకటే ఉంది. చివరికి చేపలు అయితే తీసేసాం ఫ్రెండ్స్. తీసిన చేపల్ని అక్కడే శుభ్రం చేసేస్తున్నారు. కేజీకి 30 రూపాయలు లెక్కన తీసుకున్నారు ఫ్రెండ్స్. మీ ఊర్లో అయితే ఎంత తీసుకుంటారో కమెంట్ చేయండి.